Welcome to Waves Media Telugu. Call money ఉచ్చులో చిరు ఉద్యోగులు ఎమ్మెల్యేని ఆశ్రయించడంతో అధికారులు సూచించిన తగిన పరిష్కారం చూపుతామని తెలిపిన ప్రత్తిపాడు నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ బూర్ల రామాంజనేయులు. శాసనసభ్యులు మాట్లాడుతూ కాల్మనీ వ్యాపారులు ఎంతటి వారైనా వదిలే ప్రసక్తి లేదు. చిరు ఉద్యోగులస్తులందరికీ అప్పులు ఇచ్చి ఇబ్బందులు పెడుతున్న వడ్డీ వ్యాపారులు ప్రత్తిపాడు మరియు ఇతర నియోజకవర్గాల్లో 2400 మంది చిరు ఉద్యోగుల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గుంటూరు నగరానికి చెందిన ముప్పాళ నాగరాజు, కొండమడుగుల రత్నారెడ్డి మరియు ఇతర మహిళలు కాల్మనీ బాధిత ఉద్యోగులను కాపాడటానికి ప్రభుత్వం ఎప్పుడు సిద్ధంగా ఉన్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బాధిత చిరు ఉద్యోగులు, ప్రజాప్రతినిధులు మరియు తదితరులు పాల్గొన్నారు.
ప్రత్తిపాడు నియోజకవర్గంలో, ఎందుకంటే ఇక్కడ రూరల్ మండలంలోను తర్వాత అర్బన్లోను నా ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్, ముఖ్యంగా డ్రైవర్లు, అటెండర్లు, ఈ చిన్న చిన్న ఉద్యోగస్తులకి అప్పులు ఇచ్చి ఒక 50,000 అప్పిచ్చి 4 చెక్కులు తీసుకొని 2-3 ప్రామిసరీ నోట్ల సంతకాలు పెట్టించుకొని, సో వారికి ఉన్న అప్పులు తిరిగి కట్టినా కూడా, వడ్డీతో సహా కట్టినా కూడా ఇంకొక ప్రామిసరీ నోటు, ఇంకొక చెక్కు కోర్టులో వేసి వాళ్ళ ఆస్తుల్ని జప్తు చేస్తానని చెప్పి మానసికమైనటువంటి ఒత్తిడి చేస్తున్నటువంటి ఒక పెద్ద మనిషి కూడా ఇటీవల బయటకు వచ్చారు. సో ఆయనకు సంబంధించినటువంటి కథ అంతా కూడా ఇందులో ఉంది.
ఇడదాకా ఎందుకు లేదురా చెయ్యి?
ఉద్యోగస్తులు అందరూ కూడా
ఎందుకు ఇచ్చాలా?
మాకు రిప్రజెంటేషన్ ఇచ్చారు.
ఏమో బాలరాజు.
ఇది ఎందుకంటే ఇది ఒక కాల్ మనీకి సంబంధించినటువంటి వ్యవహారము. ఇందులో దాదాపుగా 2500 మంది ఉద్యోగస్తులు బలయ్యారు. దీనికి సంబంధించి వివిధ కోర్టుల్లో కేసులు వేశారు. వేసినటువంటి లాయర్లు ఒకరో ఇద్దరే. తర్వాత.